ఏఐసిసి, టీపీసీసీ ఆదేశాల మేరకు వరంగల్‌లోని బీజేపీ కార్యాలయాన్ని హస్తం శ్రేణులు ముట్టడించారు. నేషనల్ హెరాల్డ్ పత్రికా పెట్టుబడుల వ్యవహారంలో సోనియా, రాహుల్ పేర్లు అక్రమంగా చేర్చారని ఆరోపిస్తూ పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. కాంగ్రెస్ నాయకులపై కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అక్రమ కేసులు పెడుతుందని మండిపడ్డారు. ఈ క్రమంలో భారీగా కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
ఆఫీస్ ముందు నిరసన తెలియజేసే హక్కు ప్రతిపక్షాలకు ఉన్నాయి. ప్రజాస్వామ్య వ్యవస్థలో అది పెద్ద ఆయుధం. గాంధీ మహాత్ముని దగ్గర నుండి మొదలు పెడితే కూడా చూస్తే నిరసన చేయాలి. కానీ వాళ్ళని చూశారు మీరు, కర్రలు పట్టుకొని రాళ్ళను పట్టుకొని ఆర్ఎస్ఎస్ ముసుగులో ఒక రౌడీలాగా వాళ్ళే దాడి చేయడం జరిగింది. కనీసం గేటు దగ్గర కూడా పోలే, పోకముందే వాళ్ళే కర్రలతోటి రాళ్లతోటి దాడి చేసే పరిస్థితి వస్తే అసలు ఈ రోజు వీళ్ళు ఈ దేశ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు, ప్రపంచానికి కూడా ఏం చెప్పదలుచుకున్నారో నాకు అర్థం కావడం లేదు. ఇది ఒక రకంగా అప్రజాస్వామ్య ప్రజాస్వామ్య వ్యవస్థలోకి తీసుకుపోతున్నారు. ఇది సరి అయింది కాదు. ఇవాళ 100% మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రజల బుద్ధి చెప్పినా వీళ్ళకి బుద్ధి రాలే. అబ్కా బార్ 400 అన్నారు. 400 ఎక్కడ పోయింది? ఇవాళ 240, 241 సీటుకు మాత్రమే పరిమితమైంది. అయినా కూడా బుద్ధి రాలే. అంటే ఇన్ని రకాలుగా అధికార దుర్వినియోగం చేసినా ప్రజలు ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక తీర్పు ఇచ్చారు. వాస్తవంగా 240 సీట్లు రావడానికి కూడా అక్రమ మార్గంలో, అవినీతి మార్గంలో, తప్పుడు విధానంలో వచ్చినాయే కానీ లేకుంటే అవి కూడా వచ్చేటి కాదు. రేపు ఏ రోజు ఎన్నికలు వచ్చినా కూడా ఈ మోడీ ప్రభుత్వాన్ని నిట్ట నిలువున కూల్చేసే పరిస్థితి, ఈ దేశాన్ని మోడీ కబంధహస్తాల నుండి విముక్తి కల్పించడం ప్రజలు ఎదురు చూస్తున్నారు. హెరాల్డ్ కేసులలో చూస్తే సుప్రీంకోర్టు స్వయంగా వాళ్ళకి అసలు ఈ సంబంధం లేదు దాంట్లో మీరు ఇరికిచ్చారని చెప్పి ఈడీని కామెడీ చేసే పరిస్థితికి వచ్చింది అని అంటే, ఈరోజు అది ఒకటే కాదు, ఎక్కడ కాంగ్రెస్ నాయకత్వం బలపడుతుంది అంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద, ఆ ప్రభుత్వం మీద తప్పుడు కేసులు పెట్టి తప్పుడు విధానంలో అధికారాన్ని కాపాడుకోవడం జరుగుతుంది. అన్నిటికన్నా ఇంకో పెద్ద విషయం ఏంటంటే ఇవాళ ఓటు చోరీ విషయంలో కూడా చూస్తే ఎవరిని ఎక్కడ మాట్లాడనీయకుండా కేసులు పెట్టి గొంతు నొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు వరకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పార్టీ, అదేవిధంగా ప్రజలను నమ్ముకున్న పార్టీ.